నీళ్ళని పట్టుకో.
అంతే కదా!
ఒక్కరు కాకపోయినా ఒక్కరు వచ్చి ఓటు అడిగేదానికి మాత్రం గుంపులు గుంపులు వస్తారు శివాజీ నగర్ బడి. వీళ్ళు ఎట్ట బతుకుతున్నారు అనేది తెలీదు.
హ్మ్.
పైపులు లైన్ వేసేటప్పుడు వచ్చి కానీ ఎవరు ఏందమ్మా మీకు నీళ్ళు సరఫరా చేస్తున్నాం మేము, ఇట్లా ఏంది మంచి చెడ్డే వచ్చి నిలబడ్డోళ్ళే లేదు సార్.
డ్రైనేజీ పైపులు వాటర్ పైపులు వేసేదానికి ఇది జేసీబీతో లోడారు.
ఆ!
లోడితే డ్రైనేజీ పైపులను పగిలిపోయి ఈ వాటర్ వచ్చే పైపు పగిలిపోయి ఆ డ్రైనేజీ నీళ్ళంతా దాంట్లో దిగుతూ ఉన్నాయి.
ఆ!
దిగి వారం రోజుల నుంచి నీళ్లు తాగేదానికి లేదు. రెండోది స్థానాలకి అనుమతి ఇబ్బంది పడతా ఉన్నాను. నేను ఎంపీడీఓకి ఫోన్ చేసి ఎన్ని మాటలు చేసినా ఏడు పది సార్లు చేసి ఆయనకి ఎన్ని మాటలు చేసినా దానికి స్పందనే లేదు.
హ్మ్.
ఇదిగో వస్తున్నాను, మనిషిని పంపిస్తాను, ఎవరో ఒక ఒకరిద్దరు వచ్చారు, చూశారు, వాటర్ పోయినారు. ఈ ఈ నీళ్ళు వాటర్ తాగితే చచ్చిపోరా, డ్రైన్ ఇది జాండీస్ వస్తుంది, ఈ విరోచనాలు అవుతాయి, పిల్లకాయలు స్నానాలు ఎట్ చేయాలా, మన నీళ్ళు వాటర్ ఎట్ తాగాల, బతుకుతారా నీళ్ళు తాగా, ఆ విధంగా ఉంది.
పంచాయతీ వాళ్ళు ఏమన్నారా?
కనీసం ఒక బోరింగ్ కూడా వేయించిన పాపాత్ములు లేరు.
పంచాయతీ అసలు పట్టించుకోవటం లే. నీ ఫోన్ చేస్తే పెట్టిమంటున్నాడు అని చెవిటికి ఎంపీడీఓ.
ఈది కుళాయి అయినా ఒక కుళాయి కూడా పెట్టించిన వాళ్ళు లేరు.
హ్మ్.
ఎంపీడీఓ కాదు ఈయన వివో.
హ్మ్.
పట్టించుకుని నేను అదే అడుగుతున్నా, ఒక ఈది కుళాయి అనుకో నీళ్ళు రాలేదు
ఏ ఈ విధంగా అయితే మనుషులు జాండీస్ వచ్చి ఎట్టుంటుంది ఇప్పుడు? మొదలే ఈ కాలం జ్వరాల కాలం అయిపోయా.
ఆ మనిషి గమ్ముకున్నారు.
అది దానికి తచ్చిన అది మాకు ఈ వాటర్ మంచి నీళ్లు వాటర్ వచ్చే మార్గం ఏర్పాటు చేస్తే దాన్ని సులభం చేస్తాం.
ఆ మూల మీద ఆ మూల మీద
పెద్దగా మాట్లా మాట్లాడే వాళ్ళు కొంత ముందుకు రండి, బాగా మాట్లాడుకోండి.
వాసన వస్తుంది. మాది శివాజీ నగరు. వారం నుంచి ఈ పైపులు ఇలా చేసిన దానివల్ల ఎక్కడెక్కడ డ్యామేజ్ అయిందో తెలియటం లేదు. వాసన విపరీతమైన వాసన. చిన్నపిల్లకాయలు ఉన్నారు మా ఇంట్లో, వాళ్ళకి పరిస్థితి బాగలేకుండా వస్తుంది. ఎలా చేయాలో మేము పంచాయతీ ఆఫీస్కి కూడా కంప్లైంట్ ఇచ్చాము, కానీ వాళ్ళు కూడా రాలేదు.
డ్రైనేజ్ వాటర్ డ్రైనేజ్ వాటర్ అని చెప్పి
డ్రైనేజ్ వాటర్తో కలిసి ఇలా వస్తున్నాయి.
ఈ ఏరియా అంతా శివాజీ నగర్ ఎంత
ఈ శివాజీ నగర్ మొత్తం వస్తున్నాయి, ఎవరు పట్టించుకోవటం లేదు.
అందరూ జాండీస్ జాండీస్
జాండీస్ వస్తున్నాయి, బాగలేకుండా ఇబ్బందుల పాలవుతున్నాము. ఎవరు రాలేదు అధికారులు.
అధికారులు తక్షణం స్పందించి మా సమస్య పరిష్కారం.
చూడయ్యా ఎట్లా ఎట్లా ఆడుకోవాలయ్యా.
మూడు చెట్టు గడ్డ కట్టించిందా మీరు ఇదిగో బూట్ చెట్టు పెట్టుకొని.
చెప్పు నువ్వు.
డ్రైనేజ్ వాటర్ కలిపిచ్చి నీళ్లు కలిసి పిల్లలకి అందరికి అనోజు కడుపులో నొప్పి, విరోచనాలు అవుతున్నాయి, జ్వరాలు వస్తున్నాయి.
జ్వరాలు వస్తున్నాయి.
దీనికి గాను మాకు దయచేసి ఈ నీళ్లు, కల్తీ నీళ్ళు
పంచాయతీ వాళ్ళు చెప్పారా? పంచాయతీ వాళ్ళు.
పంచాయతీ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు పట్టించుకోవాలా. మాకు దయచేసి ఈ నీళ్లు, కల్తీ నీళ్లు రాకుండా మంచి నీళ్ళు వచ్చేటట్లు చేసి.
ఎప్పటి నుంచి వస్తున్నాయి అట్టా?
మాకు వారం నుంచి ఈ పైపులు పగలగొట్టారు. పైపులు పగలగొట్టిన కాడి నుంచి మాకు ఎవరు వచ్చి పట్టించుకున్న వాళ్ళే లేరు ఇక్కడ.
పగలగొట్టింది ఎవరు?
వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఒక్క అధికారి కూడా వచ్చి ఇక్కడ శివాజీ నగర్లో ఈ పైపులు వేస్తున్నామని చెప్పిన వాళ్ళే లేరు. ఓట్లకైతే పరిగెత్తుతారు. మేము అడుగుతానే ఉన్నాం ప్రతిసారి, ఎవరైనా ఈ పైపులు పగలగొట్టేటప్పుడు వచ్చి ఏంది మరి ఇట్లా పగల కొడుతున్నారు, మంచినీళ్ళు ఎట్టా, మంచి ఏందని చెప్పి చేయాలి కదా. ఒక్కరు చేసిన వాళ్ళు లేరు మాకు. మేము దయచేసి మేమందరం అనారోగ్య పాలు అవుతున్నాం, హాస్పిటల్కి వెళ్తున్నాం.
జ్వరాలు వస్తున్నాయి.
ఎన్ని రోజులు ఈ నీళ్లు లేకుండా మేము ఎక్కడ ఇబ్బంది పడి ఒక్కరన్నా వచ్చి మీకు ఏదైనా సరిప్రాగం ఉందా, మంచినీళ్ళు పంపిస్తామని చెప్పిన వాళ్ళు లేరు.
పంచాయతీ వాళ్ళని అడిగితే ఏం చెప్తున్నారు?
కాలువ నీళ్ళు,
ఏమంటే మా ఏం చేయమంటావమ్మా, ఈ పగలగొట్టేము ఎక్కడ వస్తున్నాయో మాకు తెలియదు, కాలువ నీళ్ళు కలుస్తున్నాయో ఏందయ్యా అంటే మాకు తెలియనే తెలియదు.
కాలువ నీళ్ళు అని చెప్పు.
మాకేం.